Welcome to Teja TV news.
Yadadri Bhuvanagiri జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అర్హులైన వారందరికీ కేటాయించాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో విడివిడిగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక జగజ్జీవనరావు చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు కేటాయించడంలో ఇందిరమ్మ కమిటీ విఫలమైందని అన్నారు. ఇందిరమ్మ కమిటీలో ఉన్న సభ్యులకు సంబంధించిన బంధువులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నారని, ఇతరుల కోసం ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలంటే 20,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే కేటాయిస్తున్నారని అన్నారు. అర్హులైన వారందరికీ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందే విధంగా చేయాలని డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని నిలదీస్తుందని వారన్నారు.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ.